lbnagar zone పరిధిలో స్టీల్ అండ్ సిమెంట్ షాపుల్లో ప్రైస్ లిస్ట్ బోర్డును ఏర్పాటు చేసి అమ్మకాలు జరపాలంటూ యూనియన్ ఆధ్వర్యంలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొన్ని వస్తువులపై జీఎస్టీ తగ్గించిన సందర్భంగా LB Nagar zone steel and cement shop యాజమాన్యాలు కూడా స్టీల్ అండ్ సిమెంట్ మరియు ఇతర వస్తువులపై ధరలు తగ్గించి అమ్ముతున్నట్టు తెలిపారు. అయితే కొన్ని షాపుల వారు మాత్రం ధరల విషయంలో యూనియన్ తెలిపిన విధంగా కాకుండా ఇష్టానుసారంగా తగ్గించి అమ్ముతుండడంతో కస్టమర్లు అయోమయానికి గురి కావడమే కాకుండా చాలా మంది ఉపాధి కోల్పోయి షాపులు మూసివేసి రోడ్డున పడుతున్నారని వాపోయారు. అయితే దీనికి పరిష్కారం ప్రతి షాపులో ప్రైస్ లిస్ట్ బోర్డును ఏర్పాటు చేసి వాటికి అనుగుణంగా వస్తువులు అమ్మితే కస్టమర్లు కూడా ధరల విషయంలో అయోమయానికి గురి కాకుండా ఏ షాపులో అయినా నమ్మకంగా వెళ్లి కొనుక్కునే అవకాశం ఉంటుందని lbnagar union సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షుడు రాంభూపాల్ రెడ్డితో సహా చంద్రశేఖర్ రెడ్డి, అంజయ్య గౌడ్, రామ్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, బాలరాజ్ ముదిరాజ్, పెంటారెడ్డి, కృష్ణ మరియు అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
దేశంలో గత కొంతకాలం క్రితము జరిగిన మార్పులకు అనుకూలంగా దేశం మొత్తం మీద జిఎస్టి ప్రైజెస్ తగ్గించడం జరిగింది. తదనుకూలంగానే మా LB Nagar zone steel and cement shops వాళ్ళం కూడా ప్రైజెస్ తగ్గించడం జరిగింది. అదేవిధంగా మేమందరము ఒక ప్రైజ్ లిస్ట్ అనేది కూడా అన్ని షాపుల వాళ్లకు, షాపుల యజమానులకు మా గ్రూపులలో సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆ ప్రైజ్ లిస్ట్కు అనుకూలంగానే ప్రైజెస్ తగ్గించేసేసి మేము అమ్ముతున్నాము. కస్టమర్ కూడా ఆ లిస్టు చూసుకొని వినియోగదారులు కొనాలని మేము కోరుచున్నాము. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ప్రైజ్ లిస్ట్ తగ్గిన దాని ప్రకారంగా మాలో కాంపిటీషన్ పెరిగి తక్కువ ప్రైజులు ఇవ్వడం వలన చాలా షాపుల వాళ్ళు లాస్ అయ్యి షాపులు తీసేయడం జరుగుతుంది. చాలామంది ఉపాధి కూడా కోల్పోతున్నారు. ఆ కాంపిటీషన్ వల్ల ఏంటంటే చాలామంది రోడ్డు పాలవుతున్నారు. కాబట్టి దానికి అనుకూలంగా ఏంటంటే అందరూ కూడా ఈ ప్రైజ్ లిస్టును గమనించి అమ్ముకొని అందరూ మార్కెట్లో మంచి సర్వీస్ ఇవ్వాలని మా lbnagar union నుంచి కోరుచున్నాం. దానికి అనుగుణంగానే ఏంటంటే ఎవరెవరు మెయింటైన్ చేస్తున్నారు, మెయింటైన్ చేయట్లేరు అనే ఉద్దేశంతోనే మేము ఏంటంటే ఒక స్పెషల్ డ్రైవ్ అనేది ఒక మంచి కార్యక్రమాన్ని lbnagar zone నుంచి ప్రారంభించడం జరిగింది ఈరోజు.
2 సంవత్సరాల క్రితం మేము యూనియన్ ఫామ్ చేసినాము. యూనియన్ ఫామ్ చేసిన తర్వాత రెగ్యులర్గా మేము ప్రైస్ లిస్ట్ అంటే ఏ రేటు సిమెంట్ ఏ రేట్ అమ్మాలి, స్టీల్ ఏ రేట్ అమ్ముకోవాలి, మనకు రిటైల్ ఏ రేట్ అమ్మాలి, హోల్సేల్ ఏ రేట్ అమ్మాలి అనేది మేము ప్రైస్ లిస్ట్ ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేస్తూనే ఉన్నాము. ఈ అప్డేట్ చేసిన దాని ప్రకారం ఎవరు కరెక్ట్గా అమ్ముతలేరు చూసుకోవడం కోసం ఎవరు ఒక స్పెషల్ డ్రైవ్ నిర్మించుకోవాలి చేయాలన్న ఉద్దేశంతో మనం బయలుదేరినాము. దీని అందరికీ మా మిత్రులందరూ సహకారం ఉంది.